INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. నిన్న గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో కాంగ్రెస్ నాయకులు మాజీ కార్పొరేటర్ మహంకాళి స్వామి రామగుండం కార్పొరేషన్ పరిధిలో జరుగుతున్న కూల్చివేతల గురించి మాట్లాడుతూ పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు నడి చౌరస్తాలో మాట్లాడుతున్నా అనే విషయం మర్చిపోయి ఓ బీజేపోడు, ఓ ముసలోడు, సింగరేణోడు అంటూ సంస్కారం లేకుండా మాట్లాడడాన్ని ఖండించిన బీజేపీ నాయకులు.
నిన్న నడి చౌరస్తలో మాజీ కార్పొరేటర్ మహంకాళి స్వామి గారు మాట్లాడుతూ బీజేపోడు, ముసలోడు, సింగరేనోడు అని ఏది పడితే అది ఇష్టమైన నోరున్నది కానీ ఇష్టమైన అని మాట్లాడుతున్నాడు. కొంచెం నువ్వు ఒక మంచి నాయకుడు అని అని నువ్వు అనుకుంటున్నావు నువ్వు అనుకుంటున్నావు ఏంటిదంటే ఎవరిని పడితే వాడు వీడు అనేది మాట్లాడు కరెక్ట్ కాదు. అసలు అభివృద్ధి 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 చేస్తున్నాం అని చెప్పేసి మీరు అంటున్నారు కదా, మీరు అభివృద్ధి అసలు అభివృద్ధి చేయాలంటే ఫస్ట్ ఒక ప్లానింగ్ ఉండాలి. ఆ ప్లానింగ్ అనేది టౌన్ ప్లానింగ్ ఇచ్చిందా? ఈ కూల్చివేతల వెనుక అసలు ఉన్న రహస్యం ఏంది? ఈ కూల్చివేతలు చేస్తున్నారు కరెక్టే. ఆల్టర్నేట్గా మీరు ఇక్కడ నడి చౌరస్తాలో వాళ్ళకి చెప్పింది ఏంటిది? మీరు ఆల్టర్నేట్గా ఇక్కడ వేసుకోండి అమ్మా అని చెప్పారు. మీ కాంగ్రెస్ నాయకులు ఇక్కడ వేసుకోమని చెప్పి ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ ఒక ఇరవై రోజుల వరకు ఇక్కడ కన్స్ట్రక్షన్ పనులు జరిగినాయి. ఇరవై రోజుల వరకు మీ కంటికి ఎవ్వరు కనబడలేదా? మీరు ఏమన్నా రాత్రి కట్టుకున్నారా? నడి రో నడి చౌరస్తలో రోజు పొద్దున కట్టడ వాళ్ళు కట్టుకుంటా అంటే గవర్నమెంట్ ఆఫీసర్స్ కానీ మున్సిపల్ ఆఫీసర్స్ కానీ మీ కాంగ్రెస్ అడ్డేసే ఇక్కడ మీరు నడి చౌరస్తలో అడ్డ అనుకునే మీ కళ్ళ ముంగట ఇదంతా వీళ్ళు వీళ్ళు కడుతుంటే మీ కళ్ళు కనబడలేదా? ఆ రోజు మీరంటేనే కదా వాళ్ళు కట్టుకున్నది. వాళ్ళు కట్టుకున్నది మీరంతా చూసి ఇప్పుడు మళ్ళా వాళ్ళు కట్టుకున్న తర్వాత మీకు మీ పైన వాళ్ళు ఏదో అనంగానే మళ్ళీ వచ్చి ఇదంతా కాదు, ఇది అద్దు, ఇది కాదు అని చెప్పేసి వాళ్ళు చిరు వ్యాపారులు వాళ్ళు కష్టపడి పని చేసుకుంటే వాళ్ళు బతకలేరు. అట్లాంటిది ఇప్పుడు ఈ కన్స్ట్రక్షన్ కావడానికి మినిమం ఆరు నెలలు పడుతుంది. ఈ ఆరు నెలల ఎలక్షన్ కోడ్ అనేది వచ్చిందంటే ఇది ఈ పని ఇక్కడనే ఉంటుంది. మరి ఈ ఆరు నెలల సంవత్సర కాలము వీళ్ళు ఏడికి పోవాలి? అది మీకు కనబడతలేదా? మీరు చెప్తేనే కదా వాళ్ళు వేసుకున్నది, మీరు చెప్తేనే కదా వాళ్ళు వేసుకున్నది. మళ్ళీ మీకు మీ మీ పై అధికారులు మళ్ళీ ఏమన్నా అనగానే మళ్ళీ హుటాహుటిన ఓ నలుగురు వేసుకొని వచ్చి ఇదంతా కాదు నేను చెప్పలేదు వాళ్ళని పిలిపించి చెప్పిందే మీరు, చేసిందే మీరు. ఇప్పుడు ఇక్కడ ఉన్న కట్టడం కాదన్నారు, మరి ఈడ కూడా కట్టారు కదా, మరి ఇదెందుకు కూలగొట్టలే? కొన్ని కూలగొడతారు, కొన్ని కూలగొట్టరా అంటే ఇదేంది? మళ్ళా భారతీయ జనతా పార్టీని అనే అంత స్థాయి అనేది నీ స్థాయి భారతీయ జనతా పార్టీని అనే స్థాయా?
ఒక్కసారి నీ చరిత్ర ఏంది తెలుసుకో, గోదావరి కల్లా నీ చరిత్ర ఏంది తెలుసుకో, తెలుసుకున్నాక మాట్లాడు. భారత భారతీయ జనతా పార్టీని కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తని కానీ అనే హక్కు కానీ అనే అధికారం కానీ నీకు లేదు. ఎందుకంటే మేము దేశం కోసం ధర్మం కోసం కొట్లాడుతున్నాం కాబట్టి నీకు ఇదే ఫైనల్గా చెప్తున్నాం. ఇంకొకసారి ఏ కార్యకర్తను కూడా మన మా జిల్లా అధ్యక్షులు వచ్చి మాట్లాడు, వాడు వీడు అంటే ఎవరిక్కడ వాడరు, విన్నరా? దయచేసి మహంకాళ స్వామి గారికి చెప్తున్నాము, నువ్వు అభివృద్ధి అభివృద్ధి అనేది ఒక మాస్టర్ ప్లాన్ అంటూ ఉంటుంది, అదేదో ఇక్కడ చూపి. మళ్ళా తొమ్మిది వందల కోట్లతో ఇక్కడ ఏదో మేము చేస్తున్నాం అని చెప్తున్నావు కదా, ఆ తొమ్మిది వందల కోట్ల రూపాయలతోనే నువ్వేం చేస్తున్నావు, ఎక్కడ చేస్తున్నావు, ఏం పని, ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చినాయి? సింగరేణోడు సింగరేణోడు అంటావా? సింగరేణోడు అంటావా నువ్వు? సింగరేణోళ్ళు ఇక్కడ అన్ని కష్టపడి అన్ని చేసేటువంటి సింగరేణోడు అని మాట్లాడుతున్నావు అంటే ఇక మరి నీ నీ కథ ఏందో ఇక నీకే తెలవాలి. అలాగే భారతీయ జనతా పార్టీ ఈరోజు ఇక్కడ ఆర్ఎఫ్సిఎల్ పునర్నిర్మాణం జరిగింది. అలాగే power plant N T P C power power plant విస్తరణ, రైల్వే స్టే రైల్వే స్టేషన్ల సుందరీకరణ, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. అవన్నీ నీకు తెలియకపోతే తెలుసుకో, లేకపోతే మేము వచ్చి చెప్తాం. నువ్వు నిజంగా నీకు దమ్ముంటే నడి చౌరస్తల నువ్వు టౌన్ ప్లానింగ్ ఏంటిదో చూపి. వీళ్ళను నేను కట్ నేను కట్టుకోనియలేదు నేను కట్టుకోనియలేదు అని చెప్పేసి ఒక మాట నువ్వు చూపి. నేను ఇగో ఇగో వీరే చెప్తారు, కాంగ్రెస్ నాయకులే వీడియోతో సహా న్యూస్ వీడియో ఉన్నది, వీరే చెప్తారు. వీళ్ళు అక్కడ చేప కోల్పోయారు, వీళ్ళే అంటారు కాంగ్రెస్ నాయకులే మాకు చెప్పిర్రు అన్నారు. అవును, షెడ్లే కావచ్చు, షెడ్లు ఈ రోజులలో ఒక గుడిసె లెక్క కట్టుకుంటే కటింగ్ చేసుకోవడానికి కానీ ఏది కానీ ఈ రోజులలో గుడిసె అంటే ఎవరైనా నచ్చేటోళ్ళు ఉన్నారా? ఎవరైనా నచ్చి కూర్చుంటారా? ఒక్కసారి ఆలోచించండి. ఎవరైనా గుడిసె అంటే ఎవరైనా నచ్చి కూర్చుంటారా ఈ రోజులలో? ఇంకా మంగళ షాప్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వచ్చి ఇక్కడ అడిగి కటింగ్ చేసుకోవాలంటే చిన్న గుడిసె అంటే వస్తారా? వర్షం పడుతుంది, గుడిసె గుడిచుకుంటారా? ఒక్కసారి ఆలోచించాలి. ఏది పడితే అది మాట్లాడితే అంటే ఇక్కడ నడవది. సంస్కారం అనేది రాజకీయంగా పరంగా మనం ఒక పార్టీలు ఉన్నాం కాబట్టి మనము ఒక సంస్కారవంతంగా మనం వెళ్ళాలి. మాకు నువ్వు మమ్మల్ని అనుడు మమ్మల్ని అనుడు అనేది కరెక్ట్ కాదు. దయచేసి చెప్తానా, మీరు ఏదైనా మేము భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా అభివృద్ధికి ఆటంకం కాదు, మేము కాదనం. కానీ దానికి ఒక పాలసీ, దానికి ఒక పద్ధతి, అసలు ఏం చేస్తాను అనేది ఉండాలా. ఏది పడితే అది మాట్లాడుడే లీడర్ కదా, మన తెల్ల బట్టలు వేసుకున్నారు. అనవసరమైన మాటలు బంద్ చేసి ఇటువంటి బిల్డప్లు బంద్ చేసి ఇక ప్రా కొద్దిగా మంచిగా ఉండాలని కోరుకుంటాను. భారత్ మాతాకి జై.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.